Prathigatana T Vకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. రాష్ట్రంలో చలి తీవ్రత మళ్లీ పెరిగింది. పలు జిల్లాల్లో ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్కు పడిపోయాయి. చలితో పాటు పొగమంచు అధికంగా ఉంటుంది. పొగమంచు తెల్లవారుజామున ప్రారంభమై పది గంటల వరకు ఉంటున్నది. దీంతో ఉదయం పూట వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. ఉదయాన్నే వాకింగ్కు వెళ్లేవారు మాస్కులు ధరించాల్సి వస్తుంది. రాష్ట్రంలో అత్యధికంగా ఇరవై ఎనిమిది డిగ్రీలు, అత్యల్పంగా పదకొండు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. రానున్న రెండు రోజుల పాటు కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఉదయం పూట పొగమంచు ప్రభావం ఎక్కువగా ఉంటుందని పేర్కొంది. చలి తీవ్రత నేపథ్యంలో ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్ జిల్లాలకు వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఇవాళ ఆదిలాబాద్ జిల్లాలో కనిష్టంగా తొమ్మిది పాయింట్ ఏడు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. పటాన్ చెరువులో పదకొండు, మెదక్ పదమూడు పాయింట్ మూడు డిగ్రీలు, రామగుండంలో పద్నాలుగు పాయింట్ ఐదు, హన్మకొండలో పదిహేను, హైదరాబాద్లో పదిహేను పాయింట్ మూడు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదైనట్లు వాతావరణ శాఖ ప్రకటించింది.